ఏవిఐసి పిఎంఈజీపీ పోర్టల్లో మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. That is completely online. ఒకవేళ మీకు దీనిలో ఏదైనా ఇబ్బంది ఉంటే మా ఆఫీస్ని సంప్రదిస్తే మీకు ఎలా చేయాలనేది పూర్తిగా మీకు గైడ్ చేస్తాం. వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత.
రాష్ట్రంలో ఉన్న మహిళలు ఆర్థికపరంగా అభివృద్ధి చెందాలని, ఇండిపెండెంట్గా ఎదగాలని కొన్ని బ్యాంకుల ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. డ్వాక్రా మహిళలకు అలాగే ఏ ఉపాధి లేని మహిళలకు లోన్లు ఇవ్వడం ఈ జిల్లా పరిశ్రమల శాఖ ముఖ్య ఉద్దేశం. ఎక్కడ పెట్టిన మీటింగ్లో అనేక గిరిజన ఉత్పత్తులను ఇలా ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్న ప్రతి వస్తువు ఆర్గానిక్గా అలాగే హ్యాండ్మేడ్ ఉత్పత్తులు అన్నమాట. Jute bags, cloth bags, hand bags ఇలా రకరకాల ఉత్పత్తులు ఇక్కడ చూస్తూ ఉంటాం. అలాగే టౌన్స్లోను సిటీస్లోని దొరకని మిల్లెట్స్, ఈ మిల్లెట్స్తో తయారు చేసిన హెల్దీ లడ్డూస్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. మరికొన్ని ఉత్పత్తులు చూస్తే రోజ్ వాటర్ దగ్గర నుంచి వామ్ వాటర్, అలాగే సుగంధి వాటర్, ఇలా రకరకాల లిక్విడ్స్ కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి. రేటు చూస్తే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎంతైనా ఆర్గానిక్ కాబట్టి కొంచెం రేట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి రకరకాల పౌడర్లు. ఇక్కడ విచిత్రం ఏంటంటే జామకాయ పొడి కూడా ఉంది. ఇంకా ఇలాంటి పేర్లు వింటే ఖచ్చితంగా మనం బ్రేక్ వేయాల్సిందే కదా మన కాళ్లకు. నీలి ఆకు పొడి, జామ పొడి, కరక్కాయ పొడి, ఇలా రకరకాల పొడులు ఆయుర్వేదంలో దొరికే పొడులన్నీ ఇక్కడ కూడా అమ్మడం జరుగుతుంది. ఇకపోతే నేనైతే సుగంధి జ్యూస్ తీసుకోవడం జరిగింది. ఇది శరీరాన్ని చల్లబరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ సుగంధ పానీయం వన్ ఫిఫ్టీ రూపీస్ బాటిల్. ఈ బాటిల్లో ఉన్న లిక్విడ్ పాలలో కలుపుకొని తాగొచ్చు, కూల్డ్ వాటర్లో కలుపుకొని తాగొచ్చు, అలాగే లెమన్ సోడాలో కూడా కలుపుకొని తాగొచ్చు. రీఫ్రెష్నెస్గా ఉపయోగపడుతుంది. న్యాచురల్ టేస్ట్తో ఉంటుంది కాబట్టి, హెర్బల్ ప్రోడక్ట్ కాబట్టి నేను తీసుకోవడం జరిగింది. ఒక కప్పు సుగంధ పానీయం తీసుకుంటే మూడు కప్పుల పాలు కానీ, మూడు కప్పుల నీళ్లు కానీ, మూడు కప్పుల లెమన్ సోడా కానీ మిక్స్ చేసుకొని తాగొచ్చు అన్నమాట. దీని ప్రాసెస్ అయితే అది. జిల్లా పరిశ్రమల శాఖ వారు నిర్వహించిన ఈ మీటింగ్ అయితే ఆడవాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పిలిచి మరీ లోన్లు ఇస్తాము మీ కాళ్ళపై మీరు నిలబడడానికి అని అంటున్నారు. మరి ఈ వీడియో చూసిన వారు ఎంతమంది ఉపయోగించుకుంటారో చూద్దాం. ఈ మీటింగ్లో బ్యాంక్ అధికారులు ఏమేమైతే మాట్లాడారో, ఎలా అప్లై చేసుకోవాలో, ఎంతెంత లోన్లు ఇస్తారో క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. వీలున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ ఫాలో అయ్యి ఆ వీడియోని చూసి మీరు కూడా లబ్ధి పొందాలని ఆశిస్తున్నాను.